Welcome to P V R. నేటి యువత చట్టాల పట్ల అవగాహన కలిగి బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలని మాచర్ల పట్టణ ఎస్ఐ పల్లపు రమేష్ సూచించారు. పల్నాడు జూనియర్ కళాశాల విద్యార్థులకు సైబర్ నేరాలు, నూతన చట్టాలు, ట్రాఫిక్ నిబంధనలు, మాదక ద్రవ్యాల వినియోగంపై ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ, సమాజంలో పెరుగుతున్న మార్పులకు అనుగుణంగా ప్రభుత్వం తీసుకువస్తున్న నూతన చట్టాలను గౌరవించాలన్నారు. ఆర్థిక, సామాజిక వ్యవస్థలను అతలాకుతలం చేస్తున్న సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని ఎస్ఐ రమేష్ హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల కరస్పాండెంట్ పఠాన్ నాగూర్వలి, ప్రిన్సిపల్ శివభాస్కర్, చంద్రశేఖర్, రబ్బానీ, కాశీ పాల్గొన్నారు.
ప్రస్తుత సమాజంలో జరుగుతున్న మార్పులకు అనుగుణంగా విద్యార్థులు నూతన చట్టాలపై అవగాహన పెంచుకొని బాధ్యతాయుతమైన పౌరులుగా ఎదగాలని మాచర్ల పట్టణ ఎస్ఐ పల్లపు రమేష్ పిలుపునిచ్చారు. స్థానిక పల్నాడు జూనియర్ కళాశాలలో ఎస్ఐ ఆధ్వర్యంలో సైబర్ నేరాలు, ట్రాఫిక్ నిబంధనలు, మాదక ద్రవ్యాల నివారణపై ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎస్ఐ రమేష్ మాట్లాడుతూ, రోడ్డుపై ప్రయాణించే ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నియమాలను పాటించడం ద్వారా ప్రమాదాలను నివారించవచ్చని తెలిపారు. సమాజానికి పెను సవాలుగా మారిన సైబర్ నేరాల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని, ఆర్థిక మరియు సామాజిక రుగ్మతలకు దారితీసే మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని హెచ్చరించారు. ప్రభుత్వం రూపొందించిన నూతన చట్టాల పట్ల గౌరవం కలిగి ఉండాలని, సామాజిక అభివృద్ధిలో భాగస్వాములు కావాలని ఆకాంక్షించారు. కళాశాల కార్యదర్శి, కరస్పాండెంట్ పఠాన్ నాగూర్వలి మాట్లాడుతూ, విద్యార్థులు తమ తల్లిదండ్రులు, గురువుల ఆశయాలకు అనుగుణంగా కష్టపడి చదివి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరారు. చదువుతో పాటు సామాజిక అంశాలపై పరిజ్ఞానం పెంచుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ నూతలపాటి శివభాస్కర్, అధ్యాపకులు చంద్రశేఖర్, రబ్బానీ, కాశీ మరియు విద్యార్థులు పాల్గొన్నారు.
D N R physiotherapy clinic. నడుము నొప్పి, మెడ నొప్పి, మోకాలి నొప్పి లేదా స్పోర్ట్స్ ఇంజరీలతో బాధపడుతున్నారా? మాచర్లలోని D N R physiotherapy clinic doctor Nagaraju గారు ఎంపీటీ ఆర్థో ఆధ్వర్యంలో ఆధునిక ఫిజియోథెరపీ చికిత్సలు అందిస్తున్నాం. ప్రతి రోగికి వ్యక్తిగత శ్రద్ధ, సురక్షితమైన చికిత్స, త్వరిత కోలుకోలు మా లక్ష్యం. ఈ రోజే డిఎన్ఆర్ ఫిజియోథెరపీ క్లినిక్ మాచర్లను సందర్శించండి. నొప్పికి ఇక గుడ్ బై చెప్పండి.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.